హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. Welcome to my channel అద్దె భార్య. ఈ పార్ట్ చూసే ముందుగా ప్రీవియస్ పార్ట్స్ ఎవరైనా మిస్ చేస్తుంటే ముందు అవి చూడండి ఫ్రెండ్స్. అలాగే ఫస్ట్ అయినా ఛానల్ చూస్తున్న వాళ్ళు ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందించండి. ఇంకా లేట్ చేయకుండా ఈ పార్ట్లోకి వెళ్ళిపోదాం. ఆనంద్తో మాట్లాడుతుంది ఎవరు? ఎవరికీ కనిపించకుండా ఇక్కడ దాకా వచ్చి సీక్రెట్గా అతనితో మాట్లాడుతున్నాడు అంటే నేను వెతుకుతున్న వ్యక్తి అతనే ఉంటాడు. ఈరోజు ఎలా అయినా వాడిని పట్టుకుని తీరాలి అని అనుకుంటూ కంగారుగా అటువైపు నడుస్తూ ఉన్న ధాత్రికి రూమ్ నెంబర్ 204 నుండి ఏవో అరుపులు కేకలు వినిపిస్తూ ఉన్నాయి. అవి ఒక అమ్మాయి అరుపులు అవడంతో ఆ వ్యక్తిని పట్టుకోవాలని ఎంత ఆరాటంగా ఉన్నా సరే ఒక ఆడపిల్ల ప్రమాదంలో ఉంది అని తెలిసేసరికి తన అడుగులు ఆ వ్యక్తి వైపు కాకుండా ఆ రూమ్ వైపు పడ్డాయి. రూమ్ డోర్ చిన్నగా తెరిచి ఉండేసరికి లోపలికి చూసిన ధాత్రికి హీరోయిన్ని రేప్ చేయడానికి ప్రయత్నిస్తూ ఉన్న డైరెక్టర్ కనిపించాడు. అది చూసిన ధాత్రి కంగారుగా లోపలికి వెళ్ళి పక్కనే టేబుల్ మీద ఉన్న ఫ్లవర్ వేజ్ చేతితో అందుకుని ఆ డైరెక్టర్ తల మీద బలంగా కొట్టింది. ఆ దెబ్బతో నెత్తి పగిలి రక్తం బయటికి చిమ్మడంతో హమ్మా అంటూ గట్టిగా అరిచాడు డైరెక్టర్ మంజునాథ్. దాంతో షాక్లో ఉండిపోయిన హీరోయిన్ని చూసి, ఇంకా ఏంటి మేడం అలా చూస్తున్నారు, త్వరగా పదండి, అతని మనుషులు వచ్చేలోగా మనం ఇక్కడ నుంచి తప్పించుకోవాలి, లేదంటే మనిద్దరి పని అయిపోతుంది అంటూ అరిచింది ధాత్రి. ఆ అరుపుతో స్పృహలోకి వచ్చి ఆ గది నుండి బయటికి పరుగు తీసింది హీరోయిన్. ఆమె వెనకే వెళ్ళిన ధాత్రి ఆ గది దాటి ఒక 10 అడుగులు కంగారుగా ముందుకు వేస్తూ ఉండగా ఎవరో ఆమె చెయ్యి పట్టి అక్కడే ఉన్న మరొక గదిలోకి ఆమెని లాగారు. అది గమనించకుండా కొంచెం ముందుకు వెళ్ళిపోయిన హీరోయిన్ వాసుకి తన వెనక ఎవరూ వచ్చినట్లు అనిపించకపోవడంతో వెనక్కి తిరిగి చూసింది. అక్కడ ఆమెకి ధాత్రి కనిపించలేదు. ఆమె కోసం వెనక్కి వెళ్ళాలి అనిపించినా కూడా ఆ సమయంలో అంత రిస్క్ తీసుకునే ఉద్దేశం ఆమెకి లేకపోవడంతో తన దారిన తాను వెళ్ళిపోయింది వాసుకి. పార్టీకి వచ్చిన గెస్ట్లు అందరినీ ఒకరి తర్వాత ఒకరిని చెక్ చేస్తూ ఉన్నారు అక్కడ ఉన్న సెక్యూరిటీ వాళ్ళు. ఇంకా కొంతమంది తర్వాత తన టర్న్ అని అర్థమవడంతో సహస్రకి చెమటలు పట్టేస్తూ ఉన్నాయి. అనవసరంగా నిన్ను నమ్మి వచ్చి నేను కూడా బుక్ అయిపోయాను. అసలు నీ గురించి తెలుసు కూడా నిన్ను నమ్మాను చూడు, నాకుండాలి బుద్ధి.
ఇప్పుడు వీళ్ళ చేతుల్లో పడి నా పరిస్థితి ఏమైపోతుందో ఏంటో, అసలే మా అమ్మా నాన్నలకి ఒక్కగానొక్క కూతుర్ని అంటూ ఆల్మోస్ట్ ఏడ్చేస్తూ అంది కావ్య. అమ్మ తల్లి కావ్య, నువ్వు పైకి ఏడుస్తున్నావు, నేను మనసులోనే ఏడ్చి చేస్తున్నాను. నువ్వే కాదు, నేను కూడా మా అమ్మ నాన్నలకి ఒక్కగానొక్క కూతుర్ని. దయచేసి నువ్వు ఆ కుళాయి కట్టేసేయి, లేదంటే వాళ్ళకి లేని అనుమానం కూడా నీ ఏడుపు చూసి వచ్చేటట్లుంది అంటూ విసుక్కుంది సహస్ర. అప్పుడే ఆమె దగ్గరికి వచ్చిన సెక్యూరిటీ ఆఫీసర్, మేడం మీ కార్డ్ చూపించండి అని అడగడంతో కంగారు పడిన సహస్ర తన బ్యాగ్లో ఉన్న కార్డ్ తీసి అతనికి ఇచ్చింది. ఆ కార్డ్ తీసుకుని చెక్ చేసిన అతను, ఈ కార్డ్ ఆనంద్ సార్ కోసం ప్రొవైడ్ చేసిన కార్డ్ మేడం, నేను అడిగింది మీ కార్డ్ అంటూ ఆమె వైపు అనుమానంగా చూశాడు. ఆ మాటతో ఒక్కసారిగా గుండె జారి కడుపులోకి వచ్చేసింది సహస్రకి. బాబోయ్, ఇప్పుడు ఏం చేయాలి, ఎలా వీళ్ళ భార్య నుండి తప్పించుకోవాలి అని ఆమె ఆలోచిస్తూ ఉండగానే, మేడం మిమ్మల్ని మీ కార్డ్ ఎక్కడా అంటూ కొంచెం కోపంగా అడిగాడు ఆ సెక్యూరిటీ గార్డ్. అది నా కార్డ్, నా కార్డ్ అని ఆమె నసుకుతూ ఉండగానే, ఆల్రెడీ చూపించింది కదా మిస్టర్, ఇంకా ఏ కార్డ్ గురించి మీరు అడుగుతున్నారు అంటూ స్టైల్గా వచ్చి ఆమె పక్కన నిలబడ్డాడు ఆనంద్. అతన్ని చూడగానే ఎక్కడ లేని ధైర్యం వచ్చేయడంతో అమ్మయ్యా అని మనసులో అనుకుని, ఏం అడుగుతున్నారు మీరు, నేను ఆల్రెడీ చూపించాను కదా మా కార్డ్, ఇంకా ఏ కార్డ్ కావాలి మీకు అంటూ అతనిపై సీరియస్ అయింది సహస్ర. కానీ సార్ ఇది మీ కార్డ్, మరి మేడం కార్డ్ అని అతను అడగడంతో, she my PA, తనకి సపరేట్గా కార్డ్ ఎందుకు, నేను ఎక్కడికి వెళితే తను నాతో అక్కడికి వస్తుంది అంటూ చెప్పాడు ఆనంద్. ఓ సారీ సార్, ఆ విషయం మాకు తెలియక మేడంని ఇబ్బంది పెట్టాం, we are very sorry అని చెప్పి అక్కడి నుంచి వాళ్ళు వెళ్ళిపోవడంతో అక్కడ ఉన్న వారందరూ తండ్రిలాగే కొడుక్కి కూడా ఎక్కడికి వెళ్ళినా పిఏలను వెంట వేసుకుని తిరగడం అలవాటు చేసుకున్నట్లున్నాడు అని అనుకుంటూ మనసులోనే నవ్వుకున్నారు వారంతా. మేఘన మాత్రం ఆ హాల్ మొత్తం ధాత్రి కోసం వెతుకుతూ ఉంది. ఇక్కడ అవమానపరిచి ఆమెని స్టేషన్లో కూర్చోపెట్టాలి అన్నది ఆమె ప్లాన్. కానీ ఆ ప్లాన్ సరిగ్గా వర్కౌట్ చేసే టైంలో ధాత్రి అక్కడ మాయమవ్వడంతో ఆమెకి చాలా టెన్షన్గా అనిపిస్తూ ఉంది. దానికి తోడు ఆకాష్ కూడా అక్కడెక్కడ ఆమెకి కనిపించకపోవడంతో తన మనుషుల్ని వారిద్దరిని వెతకమని పంపించింది మేఘన. మెడకి చుట్టుకుంటుంది అనుకున్న ప్రమాదం త్రుటిలో తప్పిపోవడంతో రిలాక్స్డ్గా ఫీల్ అయిన సహస్ర thank you sir అంటూ అతని వైపు కృతజ్ఞతాభావంతో చూస్తూ చెప్పింది. మనం ఏదైనా తప్పు చేసేటప్పుడు దాని తర్వాత వచ్చే ప్రమాదాలను కూడా దృష్టిలో పెట్టుకోవాలి మిస్ సహస్ర.
ఒక బాధ్యతాయుతమైన పొజిషన్లో ఉంటూ నువ్వు ఇలా దొంగతనాలు చేయడం నాకేమీ నచ్చలేదు. నువ్వు చేసే ఏ పనిలో అయినా సరే సిన్సియారిటీ ఉండేటట్లు చూసుకో. అప్పుడే విజయం నీ సొంతం అవుతుంది. నువ్వు అనుకున్నది సాధించగలవు. అలా కాకుండా ఇలాంటి పనులు చేస్తే అది నువ్వు చేస్తున్న వృత్తికే కళంకంగా మిగిలిపోతుంది. ఈ మాట మాత్రం మర్చిపోకు, గుర్తుపెట్టుకో. మళ్ళీ ఇలాంటి తప్పు రిపీట్ అవ్వకుండా చూసుకో అని చిన్న వార్నింగ్ ఇచ్చి అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉన్నాడు ఆనంద్. అతని మాటలకి షాక్ అయిన సహస్ర అతను వెళ్ళిన వైపు చూస్తూ, ఇతనేంటి అంతా తెలిసినట్లే మాట్లాడుతున్నాడు, కొంపతీసి నేనెవరో ఏంటో అతని దగ్గరికి ఎందుకు వచ్చానో అతనికి తెలిసిపోలేదు కదూ అని మనసులో అనుకుంటూ ఉండిపోయింది ఆమె. అలా బొమ్మలా చూస్తూ ఉన్న ఆమె భుజం మీద గట్టిగా ఒకటి కొట్టి, ఇంకేం చూస్తున్నావు, జరిగింది చాలు, పద పోదాం అంటూ ఆమె చెయ్యి పట్టుకుని బయటికి లాక్కుని వెళ్ళిపోతూ ఉంది కావ్య. తనని ఎవరో గదిలోకి లాగడంతో అదిరిపడిన దాత్రి ఆ గదిలో తనకి బాగా పరిచయం ఉన్న పర్ఫ్యూమ్ స్మెల్ రావడంతో కొంచెం రిలాక్స్ అయ్యి తన చెయ్యి గట్టిగా పట్టుకున్న అతన్ని మరింత గట్టిగా హత్తుకుని బాగా పెరిగిపోయిన తన గుండె వేగాన్ని తగ్గించుకునే ప్రయత్నం చేస్తూ అలానే ఉండిపోయింది ఆమె. ప్రేమగా ఆమెని తన గుండెలకి అద్దుకుని ఆమె వీపుపై లాలనగా నిమురుతూ, ఇంత భయపడి చచ్చేదానివి నీకెందుకే అన్ని అడ్వెంచర్లు? ఇప్పుడు వాళ్ళ మనుషులకి నువ్వు దొరికితే అసలు నీ పరిస్థితి ఏంటో, ఏమైపోయి ఉండేదో నీకు ఏమైనా అర్థమవుతుందా? ఒక్కసారైనా నీ గురించి ఆలోచించుకున్నావా అంటూ ప్రేమగా మందలించాడు ఆకాష్. నా గురించి ఆలోచించుకుంటే పాపం ఆ అమ్మాయి జీవితం అన్యాయం అయిపోయి ఉండేది కదా. మన స్వార్థం గురించి ఆలోచించుకుంటే మనం ఇక్కడే ఇలాగే ఆగిపోతాం. అదే 10 మంది గురించి ఆలోచించినప్పుడే కదా అందరి మనసులో మనముంటాం. నాకు నా స్వార్థం మాత్రమే చూసుకోవడం రాదు అంది దాత్రి. ఇప్పుడు ఎవరి మనసులో ఉండడానికి నీ తాపత్రయం అడిగాడు ఆకాష్. ఎవరి మనసులోనూ అవసరం లేదు, నీ మనసులో ఉంటే చాలు అక్కి, అంతకుమించి నాకేమీ అవసరం లేదు అంది దాత్రి. ఆ పేరు ఆమె నోటమ్మట వినడంతో ఆమె చుట్టూ ఉన్న అతని చేతులు గట్టిగా బిగుసుకున్నాయి. కళ్ళు మూసుకున్న అతని కళ్ళ ముందు ఒకప్పటి దాత్రి నవ్వుతూ కనిపించింది. లవ్ you Dhatri, మళ్ళీ నీ ప్రేమ నాకు దొరుకుతుందని నేను అస్సలు అనుకోలేదు తెలుసా అని అంటూ ఆమె మెడవంపుల్లో తల దాచుకున్నాడు ఆకాష్. తన తల కొంచెం పక్కకు తిప్పి అతని బుగ్గపై చిన్న చిరుముద్దిచ్చింది దాత్రి. ఆమె పెదవుల తడి అతని బుగ్గని కాకుండా మనసుని తాకడంతో ఆమె మెడపై ముద్దులు పెడుతూ, తన చేతుల్లో అందంగా ఇమిడిపోయే అంత ఉన్న ఆమె నడుముని సుతిమెత్తగా చేతితో తడిమేస్తూ మెల్లగా ఆమె పెదవులను అందుకున్నాడు ఆకాష్. సెకండ్లు దాటి నిమిషాల మీదుగా పరుగు పెడుతున్న ఆ ముద్దు అంతకంతగా భారం అవుతూ ఉండడంతో అతని గుండెలపై తన చేతులు వేసి వెనక్కి తోసి సిగ్గుతో చిన్నగా నవ్వుకుంటూ అతనికి దూరంగా పరుగు తీసింది ధాత్రి. ఒక్కడుగు వెనక్కి వేసిన ఆకాష్ నవ్వుతూ ఆమె వెనకే పరుగు పెడుతూ ధాత్రి ఆగు అంటూ పిలుస్తున్నాడు. ఆ పిలుపుతో ఆమె అడుగులు ఆగిపోగా విండో దగ్గర నిలబడి అందంగా మెరిసిపోతూ ఉన్న సిటీని చూస్తూ ఉంది ఆమె. ఆమె వెనకగా వచ్చి ఆమెని గట్టిగా హత్తుకుని, ఏంటి చీర విప్పడం చూడలేదు అని చెప్పావు కదా, మరి ఇప్పుడు విప్పుతూ ఉంటే చూడకుండా పారిపోతావే? ఆమె మెడపై తన పెదవులతో రాస్తూ మత్తుగా అన్నాడు ఆకాష్. ఆ మాటతో సిగ్గు వేయడంతో తన మొహాన్ని చేతుల్లో దాచుకుంది ధాత్రి. ఆమె వీపుపై తన పెదవులతో తాకుతూ ఆమె మనసుని మాయ చేస్తూనే మెల్లిగా పైటకు పెట్టిన పిన్ తీసేశాడు ఆకాష్. అసలే జార్జెట్ సారీ అవడంతో పిన్ని తీసిన వెంటనే అప్పటి వరకు ఆమె ఎద అందాలను బయటికి కనపడకుండా కాపాడుతూ వచ్చిన పవిట ఇంకా ఈ భారం మోయడం నా వల్ల కాదు, నువ్వే చూసుకో అన్నట్లు కిందకి జారిపోయింది. ఇక నాకు తప్పుతుందా అన్నట్లు బహిర్గతమవుతున్న ఆమె ఎద అందాలను దాచడం కోసం అతని చేతులు ఆరాటపడుతూ నడుంపై నుంచి మెల్లిగా పైకి జరుగుతూ ఎత్తుగా ఉన్న ఆమె ఎద అందాలను తనలో బంధించుకోవడానికి విశ్వ ప్రయత్నాలు చేస్తున్నాయి. ఆ స్పర్శతో ఏదో తెలియని తీయని అనుభూతి కలగడంతో వెనక్కి అతనిపై వాలిపోయి అతని భుజంపై తన తలని వాల్చేసింది ధాత్రి. ఆమె శరీరంలో వస్తున్న మార్పులకి అనుగుణంగా ఆమె గుండె వేగం పెరిగిపోతూ ఉండడంతో దానికి అనుగుణంగా అలలులాగా పైకి కిందికి ఆమె ఎద ఎగసిపడుతూ అతనిలోని కోరికని మరింత పెంచేస్తూ ఉంది. దానితో నడుం దగ్గర ఉన్న ఆమె చీర కుచ్చిళ్లను కూడా బయటికి లాగేసి చీర మొత్తం విప్పి కింద పడేసి బ్లౌజ్ ఇంకా పెట్టికోట్తో ఉన్న ఆమెని చేతుల్లోకి ఎత్తుకుని బెడ్ మీదకి తీసుకువెళ్ళి పడుకోబెట్టి తన ఒంటిపై ఉన్న సూట్ ఇంకా షర్ట్ విప్పి పక్కన పడేసి ఆమెపై చేరిపోయాడు అతను. ఆ గది మొత్తం వారి వేడి సెగలతో నిండిపోతూ ఉండగా చిన్నగా వెలుగుతున్న బ్లూ కలర్ లైట్స్లో ఆమె అందాలను తనివి తీరా చూస్తూ ఇంకా వారి మధ్య అడ్డంగా ఉన్న బట్టలను కూడా ఒక్కొక్కటిగా విప్పి పక్కకు పడేస్తూ ఉన్నాడు ఆకాష్. పగ, కోపం, ద్వేషం అన్నీ పక్కన పెట్టి ప్రేమగా ఆమెని దగ్గరికి తీసుకుంటూ తీయనైన పంటి ఘాట్లను గుర్తుగా ఇస్తూ గంటల తరబడి ఆమె శరీరంతో యుద్ధం చేసి ప్రేమతో కూడిన కలయికను మనస్ఫూర్తిగా ఆస్వాదిస్తూ ఆమెని తన దాన్ని చేసుకుని అలసి సొలసి ఆమె గుండెలపై అలానే నిద్రపోయాడు ఆకాష్. మొదటిసారి అతనిలో కోపం కాకుండా ప్రేమని చూసిన ధాత్రి కూడా అతని తల వెంట్రుకల్లో తన చేతిని పోనిస్తూ అలానే ప్రేమగా నిమురుతూ ఎప్పటికో గాఢ నిద్రలోకి జారుకుంది. ధాత్రి తల మీద కొట్టడంతో హాస్పిటల్లో జాయిన్ అయ్యాడు మంజునాథ్. తనని కొట్టింది ఎవరో తెలియక అతనికి పిచ్చెక్కిపోతున్నట్లు అనిపిస్తూ ఉంది. తను వేసిన ప్లాన్ ఫెయిల్ అవ్వడంతో ధాత్రి సెక్యూరిటీ గార్డ్ నుంచి తప్పించుకోవడంతో కోపంతో రగిలిపోతూ ఉన్న మేఘన, అసలు అప్పటి వరకు అక్కడే ఉన్న ధాత్రి అప్పటికప్పుడు ఎలా మాయమైంది? దానితో పాటు ఆకాష్ కూడా మాయమయ్యాడు. అసలు వాళ్ళిద్దరూ ఎక్కడికి వెళ్ళారు అని ఆమె మనసులో ఆలోచిస్తూ ఉండగానే అక్కడికి వచ్చిన ఆమె బాడీగార్డ్, మేడం మీరు అడిగినట్లు ఆ హోటల్కి సంబంధించిన అన్ని సీసీటీవీ ఫుటేజెస్ తెచ్చాను మేడం, ఇవిగోండి అంటూ ఆమెకు ఫుటేజెస్ ఇచ్చాడు. దాన్ని తీసుకుని దానిలో ధాత్రి మూమెంట్స్ అన్నీ క్లియర్గా అబ్జర్వ్ చేస్తూ ఉంది మేఘన. ఆమె పార్టీలోకి ఎంటర్ అవ్వడం, ఆనంద్తో ఆమె నవ్వుతూ మాట్లాడడం, అతని వెనకే వెళ్ళడం, చాటుగా ఉండి అతని మాటలు వినడం, అతనితో డ్యాన్స్ వేయడం, ఆ తర్వాత ఆకాష్తో కలిసి డ్యాన్స్ చేయడం చూసిన మేఘన వంకరగా నవ్వుకుంటూ, ఎంత కిలాడివే నువ్వు, అటు అన్నని ఇటు తమ్ముడిని ఇద్దరిని కూడా లైన్లో పెడుతూ నీ గ్రిప్పులో ఉంచుకోవాలని చూస్తున్నావు. వాళ్ళు కూడా ఏం తక్కువ కాదు, ఒకరి తర్వాత ఒకరు నిన్ను బాగానే పంచుకుంటున్నారు అని ఆమె అనుకుంటూ ఉండగానే సెకండ్ ఫ్లోర్లోకి వెళ్ళిన ధాత్రి ఉన్నట్టుండి వెనక ఉన్న గదిలోకి వెళ్ళి ఒక 2 నిమిషాల తర్వాత మరొక అమ్మాయిని తీసుకుని బయటికి రావడం ఆమె గమనించింది. ఆ బయటకు వచ్చేటప్పుడు వారిద్దరూ చాలా కంగారు పడుతూ భయంతో పరుగు తీయడంతో ఏదో అనుమానం వచ్చిన ఆమె క్లియర్గా అబ్జర్వ్ చేయడం కోసం ఒక 2 నిమిషాలు ఆ ఫొటోస్ని ముందుకు పెట్టి మళ్ళీ ప్లేస్ చేసి చూస్తూ ఉంది. వారు అలా కంగారు పడడం చూసిన ఆమెకి అక్కడ ఏదో తప్పు జరిగినట్లు అనిపించడంతో చాలా కేర్ఫుల్గా ఆ సన్నివేశాన్ని గమనిస్తూ ఉంది. ఒక 5 నిమిషాల తర్వాత ఆ గదిలోకి వచ్చిన బాడీగార్డ్స్ ఆ గదిలో ఉన్న మంజునాథ్ని కంగారుగా బయటికి తీసుకువెళుతూ ఉన్నారు. అతని శరీరం మొత్తం రక్తంతో తడిచిపోయింది. అది చూసిన మేఘనకి విషయం అర్థమవడంతో, ఒసే ధాత్రి, భలే దొరికావే నువ్వు. అసలు ఎవరితో పెట్టుకోకూడదో అలాంటి రాక్షసుడితోటే పెట్టుకున్నావు. అమ్మాయిలను చూస్తేనే పిచ్చెక్కిపోయేవాడు నీ అంత అందాన్ని చూస్తే ఊరికనే ఊరుకుంటాడా? పైగా వాడిని గాయపరిచింది నువ్వే అని వాడికి తెలిస్తే నిన్ను వాడి నుండి రక్షించడం ఎవరి తరమూ కాదు. చివరికి నా ఆకాష్నే తలుచుకున్నా కూడా వాడిని ఏమీ చేయలేడు అని అనుకుంటూ తన ఫోన్ తీసుకుని ఎవరికో కాల్ చేస్తూ ఉంది ఆమె.
ఇప్పుడు ధాత్రి పరిస్థితి ఏంటి? మంజునాథ్కి ధాత్రినే తనని గాయపరిచింది అని తెలిస్తే అతను ఎలా రియాక్ట్ అవుతాడు? ఆమెను ఏం చేస్తాడు? తెలుసుకోవాలంటే నెక్స్ట్ పార్ట్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి ఫ్రెండ్స్.